యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇది వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము పదో వచనం చదువుకుందాం. మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవాల్సిందేమనగా, మీరు సిలువేసినట్టు మృతుల నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమునని వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. ప్రైజ్ the lord, shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం కోసం మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది బిజీ టైం. మార్నింగ్ టైం అంటే కొద్దిగా లేటుగా లేచినా ఎర్లీగా లేచినా కొద్దిగా హడావిడి కనుక స్కూల్స్కు కాలేజ్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక, ఎలాగూ స్కూల్స్ కాలేజ్ రీఓపెన్ అయ్యాయి కనుక కొద్దిగా హడావిడి టైమే. ఇక తల్లిదండ్రులకైతే బాగా హడావిడి ఉంటుంది, బిడ్డల విషయం మంచి చెడు చూసుకోవాలి, వాళ్ళకి కావాల్సిన బాక్సులు పెట్టించడం, ఇలా హడావిడిగా ఉంటారు. ఈ హడావిడి ఉన్న టైంలో ఒకవేళ ఈ పనులు చేసుకుంటూ మేము వాక్యం వినలేము అనే పక్షంలో సాయంత్రం రిపీటేషన్ వస్తుంది కాబట్టి మీరు దాన్ని చూడొచ్చు. లేదు మేము మేనేజ్ చేయగలం అనుకుంటే మీరు రెండు వాక్యం వింటూనే మీ పనులు చేసుకుంటూ, దాన్ని ఆపమని చెప్పడం లేదు, దీన్ని ఆపమని చెప్పడం లేదు, రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. ప్రతి దినము కూడా యెహోవా ఏర్పాటు చేసిన దినమే. ప్రతి దినము మన కోసం దేవుడు ఏర్పాటు చేసిన దినం. మనం ఆయన కోసం పని చేయాలి అనే ఉద్దేశంతో మన కొరకు ఏర్పాటు చేసిన దినము. దినమునకు కాలమునకు సమయానికి అతీతుడైన దేవుడు ఒకే ఒక దినాన్ని మన కోసం ఏర్పాటు చేశాడని కాదు, అనేక దినాలని ఏర్పాటు చేశాడు. అనేక దినాలు కలిసి ఒక వారం అయింది, అనేక దినాలు కలిసి ఒక నెల అయింది, అనేక దినాలు కలిసి ఒక సంవత్సరం అయింది. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం.
మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, వచ్చే ఆదివారం నెక్స్ట్ సండే ఈవినింగ్ టౌన్ హాల్లో ఒక ఉజ్జీవ కూడిక జరుగుతుంది. ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ ఉజ్జీవ కూడికి అధ్యక్షత వహించడానికి దైవజనులు పాస్టర్ డి విజయరత్నం గారు, అంతేకాకుండా వాక్య పరిచర్య చేయడానికి విజయవాడ నుంచి బ్రదర్ జి ప్రభుకుమార్ గారు, షాలేము ప్రార్థనా మందిరం విజయవాడ. అంతేకాకుండా నేను మరి ఇద్దరం వాక్య పరిచర్య చేయబోతున్నాం. కాబట్టి వాక్య పరిచర్యలు వినండి, ఇందులో సత్యాన్ని గ్రహించండి. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఎవరినైనా కానీ సత్యం స్వతంత్రులుగా చేస్తుంది. సత్యానికి స్వతంత్రులుగా చేయడానికి దానికి లిమిట్స్ అంటూ ఏమీ లేవు. ఒక సీజన్లోనే అది స్వతంత్రులుగా చేస్తుంది అని కాదు. ఒక చెట్టు ఒక సీజన్లోనే కొన్ని రకాల పండ్లు ఇస్తుంది, తర్వాత సీజన్ దాటిన తర్వాత ఫలాలు ఇవ్వదు. కానీ వాక్యం అలా కాదు. వాక్యము ఎప్పుడూ ఫలాలు ఇస్తుంది, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనమాట అది. దానికి సీజన్ అంటూ లేదు. సీజన్ అండ్ అన్సీజన్లో కూడా సమయముందు అసమయముందు దేవుని వాక్యం ప్రకటించినప్పటికీ కూడా ప్రతి అన్సీజన్ అనేది లేదు దేవుని వాక్యానికి. ఎవరు ఎప్పుడు రక్షించబడతారో చెప్పలేము. ఎండాకాలంలో మీటింగ్స్ ఎక్కువ జరుగుతాయి కాబట్టి ఎండాకాలంలో రక్షించబడతారండి, లేదా పలాని కాలంలో రక్షించబడతారండి అనడానికి వీల్లేదు. ఏ కాలంలో అయినా ప్రజలు రక్షించబడగలరు. స్తోత్రం, హల్లెలూయా. మతానికి మార్గానికి తేడాలు ఉన్నాయని, మతము మార్గం అనేవి పర్యాయ పదాలు కాదని. మతం అంటే రిలీజియన్. మనము దేనికి కట్టుబడి ఉన్నామో, ఏ సిద్ధాంతాలకు, ఏ ఉపదేశానికో, ఏ క్రమాలకు కట్టుబడి ఉన్నామో that's religion. మనం దేనికి టైఅప్ అయ్యామో, ఏ బిలీఫ్స్కి మనం సబ్స్క్రైబ్ చేశామో, ఇదన్నమాట రిలీజియన్. మతము అనగానే ఇంత వ్యవస్థ ఉంది, ఇంత కార్యక్రమాలు ఇన్ని ఉంటాయి. మార్గం అంటే అలా కాదు, ప్రోగ్రామ్స్కు లేదా కార్యక్రమాలకు అతీతమైనటువంటి ఒక విధానం అది మార్గం. మతం ఎక్కడికి నడిపిస్తుందో మనం చెప్పలేం, కానీ మార్గం ఎక్కడికో చోటికి నడిపిస్తుంది. మార్గం గమ్యానికి నడిపిస్తుంది, మతం గమ్యానికి నడిపించదు. మతం డెడ్ ఎండ్కి తీసుకువస్తుంది, మార్గము డెస్టినేషన్కి తీసుకువస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుని వాక్యం వినడానికి, దేవుని వాక్యం పట్ల మీకున్న ఆసక్తికి యొక్క ఫలితంగా మీరందరూ మాకు నేర్చుకోవాలనుందండి, మాకు ఆత్మీయంగా ఎదగాలంది అని మీరు ఆశపడినట్లయితే మమ్మల్ని ఎదిగించడానికి మా స్థానిక సంఘానికి పరిమితులు ఉన్నాయని మీరు భావించినట్లయితే ఖచ్చితంగా టౌన్ హాల్లో జరిగేటువంటి రివైవల్ మీటింగ్కి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఈ రివైవల్ మీటింగ్లో ఒకవేళ మీరు రివైవ్ కావడం మాత్రమే కాకుండా మీరు సేవ్ కావచ్చు, రక్షించబడవచ్చు, మీరు హీల్ కావచ్చు, మీరు స్వస్థత పొందొచ్చు. ఈ ఉజ్జీవ కూడికలో ఉజ్జీవ ఉజ్జీవము, రక్షణ, స్వస్థత, ఈ మూడు కార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ కార్యక్రమంలో లేకపోతే ఈ మీటింగ్లో ఆయన నామము హెచ్చించబడుతుంది, మనం తగ్గించబడతామనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. సరే, దేవునికి స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మార్గములో ఉండి మతంలో లేని ఐదు విషయాలు. ఒకప్పుడు వాళ్ళు యేసు ప్రభు పిలుపు లేనప్పుడు శిష్యులు మతానికి ప్రతినిధులుగా ఉన్నారు, మతాన్ని అనుసరించే వాళ్ళుగా, అవలంబించే వాళ్ళుగా ఉన్నారు. ఎప్పుడైతే యేసుని వెంబడించారో మతానికి గుడ్ బై చెప్పారు. మతమా నీకు గుడ్ బై. మతానికి మరణశాసనం పలికి జీవించాలని వాళ్ళు భావించారు. మతము మార్గము రెండు ఒకటే అని భ్రమ పడిపోయామనుకోండి, మనం ఇబ్బందులు పడతాం, మనం గమ్యస్థానం చేరకుండానే ఆగిపోతాం. మార్గంలో పరిశుద్ధాత్మ నింపుదల, filling of the Holy Spirit, ఆత్మ నింపుదల, పరిశుద్ధాత్మ బాప్తీసం ఉందని, మార్గంలో అది మార్గంలో ఉందని, మతంలో అది లేదని, ఆ రక్షించబడినప్పుడే పొందారండి, స్టార్టింగ్లోనే పొందారండి, అప్పుడే పొందారండి అని ఇలా చెప్పొచ్చేమో. ఇలా చెప్తుంది మతం. మతములో పరిజ్ఞానం లోపించింది. అక్కడక్కడ టీ యూట్యూబ్లోనో లేకపోతే ఫేస్బుక్లో చూసేటువంటి ఆ వీడియోస్ చూసి నవ్వొస్తుంది. నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాని పరిస్థితి కొన్నిసార్లు. ఈ మధ్యకాలంలో ఎవరో పెట్టినటువంటి, అది పాస్టర్స్ గ్రూప్లో దేంట్లోనో పెట్టారు, ప్రేయర్ గ్రూప్ అనేది దేంట్లోనో పెట్టారు. ఎక్కడో ఒక ప్రాంతంలో వాళ్ళు ఆరాధించేటువంటి దేవుడికి కరోనా వచ్చే అవకాశం ఉందని కరోనా వ్యాక్సిన్లు వేస్తున్నారు. ఫస్ట్ డోసు, సెకండ్ డోసు అప్పటికప్పుడే వేసి దాన్ని వీడియో పెట్టారు. దేవుడికి కరోనా వ్యాక్సిన్లు ఏంటండి? చూసారా? అంటే దేవుడు రోగాన్ని అధిగమించలేని వాడు అని వాళ్ళు పరోక్షంగా ఒప్పుకుంటున్నారు. దేవుడు రోగమును రోగమును అధిగమించగలిగిన వాడు, రోగమును లోకమును అన్నింటిని అధిగమించగలిగిన వాడు. ఆయనకి రోగం మీద, మరణం మీద, ప్రకృతి మీద, దెయ్యముల మీద, అన్నిటి మీద అధికారం ఉంది.
అధికారము లేనివాడు కాదు, నాకు సర్వాధికారం ఇవ్వబడినది. స్తోత్రం. ఆయనకు అధికారము, ఆయన బానిస కాదు. ఆయన అధికారము, ఆయనకు అధికారం ఉంది, ఆయన బానిస కాదు. కాబట్టి మనం కూడా బానిసలం కాదు. మన స్వతంత్రంలో, మన కుమారులు, మన దాసులం కాదు. నువ్వు ఇక మీదట దాసుడు కావు, నీవు కుమారుడివే అని దేవుని వాక్యంలో రాయబడింది. కుమారులం కాబట్టే అబ్బా తండ్రి అని మొరపెట్టడానికి కావలసిన ఆత్మను అనుగ్రహించాడు. మన కుమారులం, బంధం ఏర్పడింది, రక్తము చేత కడగబడ్డాము. We are the Sons. మన కుమారులు మనం, we are the daughters of God. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, పరిజ్ఞానము లోపించినటువంటి పారంపర్యంగా వస్తున్నటువంటి మతంలో ఆకర్షణీయంగా కనిపించవచ్చు మతం. మతం వెనకాల వెళ్ళి అది విశాలమైన మార్గం. మార్గము అనేది ఇది విశాలమైన మార్గం కాదు, అది ఇరుకైన మార్గం. కొంతమంది ఈ మార్గాన్ని విడిచిపెట్టి మతంలోకి వెళ్ళిపోయి తమ్మును తాము విశ్వాసమును విడిచిపెట్టి విశ్వాస భ్రష్టులైపోయి తమను తాము పొడుచుకున్నారు అన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. మూడోది, మతంలో ప్రార్థన అనుభవం లేదు, కానీ మార్గంలో ప్రార్థన అనుభవం ఉందని. లేదా ప్రార్థన అనుభవం అన్ని చోట్ల ప్రార్థనలు ఉంటాయండి. వాళ్ళు ప్రార్థన చేస్తారు, మతస్థులు కూడా ప్రార్థన చేస్తారు. ఐదు సార్లు, మూడు సార్లు, ఏడు సార్లు ప్రార్థన చేస్తారు. కానీ ఆ ప్రార్థన వేరు, మనసుతో చేసే ప్రార్థన. ఇక్కడ ఆత్మతో చేసే ప్రార్థన ఉంది. మనకి ప్రార్థన అంటే ఒకటే అనుకుంటున్నారు. ఇక్కడ మార్గంలో ఆత్మతోనూ సత్యముతోనూ, ఆత్మతోనూ మనసుతోనూ, ఆత్మతో పాడుదును, మనసుతో పాడుదును, ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనసుతో ప్రార్థన చేస్తాను. స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన లేదు అనడం లేదు, నూటికి నూరు పాళ్ళు మతంలో అసలు ప్రార్థన లేదండి అని అనడం లేదు. కానీ మతములో ఉన్న ప్రార్థనకి మార్గంలో ఉన్న ప్రార్థనకి, మతస్థుల ప్రార్థనకి మార్గస్థుల ప్రార్థనకి తేడా ఉంది. వారు ప్రార్థన చేయగానే ఆ చోటు కంపించెను, వారందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. హల్లెలూయా, స్తోత్రం. షేక్ అయింది గ్రౌండ్. హల్లెలూయా, స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు మతానికి మార్గానికి బోల్డు తేడాలు ఉన్నాయి. మనం వాటన్నిటిలోకి వెళ్ళలేదు కాబట్టి ఐదు తేడాలు మీకు జ్ఞాపకం చేశాను. పరివర్తన, జీవితాల్ని మార్చేది మార్గం. మతం మార్చే పని అయితే ఇక మత మార్పిడి యొక్క అవసరత లేదు. ఈ మతమోళ్ళు ఆ మతమోళ్ళు ద్వేషించుకుంటున్నారు, ఆ మతమోళ్ళు ఈ మతమోళ్ళు ద్వేషించుకుంటున్నారు, మత ద్వేషాలు జరుగుతున్నాయి. మతం యొక్క ఉద్దేశం మత ద్వేషాలు కానప్పుడు, సమాధానం అయినప్పుడు కాదా? మతము రక్షించాలి, సంరక్షించాలి, మోరల్గా అన్ని విధాలుగా హెల్ప్ చేయాలనుకున్న మతం మతమే మారణహోమంగా మారిపోయి, మతమే ఒక ఛాందసవాదంగా మారి, మతమే ఒక ఉగ్రవాదంగా, తీవ్రవాదంగా మారితే ఎలా ఉంటుంది? రక్షక భటులే భక్షక భటులు అయినట్టుగా ఉంటుంది, కంచే చేను మేలు చేసినట్టుగా ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. ఐదోది ప్రజలకు స్వస్థత, the healing. మతంలో లేవా స్వస్థతలు? అక్కడక్కడ కొన్ని అన్ని జనుల పత్రికలు ఎత్తుకున్నప్పుడు వాటిలో సాక్ష్యాలు కూడా ఉన్నాయి. పలాని ప్రార్థన చేశాము, భగవంతుని నామాన్ని స్మరణించాము, పలానిది జరిగింది, పలాని జరిగింది అని. కానీ ప్రజలకు స్వస్థత, ఆత్మీయ స్వస్థత, మానసిక స్వస్థత, దైవికమైన స్వస్థత, ప్రాణాత్మ దేహములకు కావలసినట్టు స్వస్థత, నీ ఆంతర్యానికి కావలసిన స్వస్థత, ఇది మార్గంలో దొరుకుతుంది, మతంలో దొరకడం లేదు. మతం ఒక వ్యాపారం, మార్గం ఒక వ్యాపారం కాదు. క్రైస్తవత్వం మార్గంగా పిలువబడింది. పలాని మా మతం మతం కాదండి ధర్మం అని, మా మతం మతం కాదని, ఏ ప్రతి వాళ్ళు మాది మతం కాదు మతం కాదని చెప్పుకుంటారు. కానీ మతాల మత కలహాలు ఉన్నాయి మన భారతదేశంలో. వాళ్ళకి వీళ్ళకి గొడవలు ఉన్నాయి. మతమే కానప్పుడు మన సర్టిఫికేట్లో name, father's name, mother's name, date of birth ఏమన్నా జరిగాయా? రిలీజియన్ ఏంటి? రిలీజియన్ నో రిలీజియన్ అండి, sorry I don't have any religion. Caste, sorry అండి I don't have caste అని చెప్పేవాళ్ళు లేరుగా. రిలీజియన్ అనగానే మనం ఏదో ఒకటి పెడతాం, క్యాస్ట్ అనగానే ఏదో పెడతాం. అబ్బే నాకెందుకండి క్యాస్ట్, నాకెందుకండి మతం, ఛీ నేను I hate this అని అనేవాళ్ళు లేరుగా. మతాతీతమైన కులాతీతమైన అనుభవాల్లో మానవుడు జీవించాల్సిన అవసరం ఉంది. ఎందుకనే మతానికి మార్గానికి ఉన్నటువంటి వాటి తేడాల గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము ఈ ఈరోజు సందేశంలో, ఈ కార్యక్రమంలో మనం వినబోతున్న సందేశం, దాని యొక్క మూలవాక్యం, కీవర్డ్స్, అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము పదో వచనం.
మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకున్నదేమనగా, మీరు సిలువేసినట్టు మృతుల నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమునే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు.
మీ ఎదుట నిలుచుచున్నాడు. స్తోత్రం. ఏం చెప్తున్నాడు?
రెండో అధ్యాయంలో ఏం చెప్పాడో ఇంచుమించు అదే చెప్పాడండి. రెండో అధ్యాయములో చెప్పిన దాన్ని విభేదించి రెండో అధ్యాయంలో పొరపాటు చెప్పానండి, పెంతెకోస్తు రోజు బై మిస్టేక్ ప్రసంగం చేశాను, అది కాదు ఇది కరెక్ట్ అనలేదు. అప్పుడు అతను అక్కడ చెప్పింది కరెక్ట్, ఇక్కడ చెప్పింది కూడా కరెక్ట్. నేను చదువుతున్నాను నాలుగో అధ్యాయంలో పదో వచనం. స్తోత్రం. You and everyone else in Israel should know that it is by the power of the name of Jesus that the crippled man stands here today completely healed. You crucified Jesus Christ of Nazareth, but God raised him from dead. నజరేతు వాడైనటువంటి యేసుక్రీస్తును మీరు చంపారు. మీరు ఎలా చంపారు ఏంటో మరి మనకు తెలుసు. మేము లేకపోయి ఉండొచ్చు, కానీ మేము మమ్మల్ని సాక్షులుగా పెట్టాడు, సాక్షులుగా నిలబెట్టాడు. మేము సాక్ష్యం చెప్పగలిగిన పరిస్థితిలో ఉన్నాము. ప్రత్యక్ష సాక్షులం కాకపోయినా మేము సాక్షులం, పరోక్ష సాక్షులం. మీరు తెలుసుకోవాల్సినవి, తెలుసుకోవాల్సిన సంగతులు, తెలుసుకోవాల్సిన సంగతులు బోల్డు ఉన్నాయి. కానీ తెలుసుకోవలసిన కొన్ని సంగతుల గురించి మనం ఆలోచిద్దాం. కొన్ని సంగతులు తెలుసుకోగానే అన్ని సంగతులు తెలుసుకున్నాయని కాదు, తెలుసుకున్నాము అని కాదు దాని అర్థం. ఈ జ్ఞానము మనల్ని ఉప్పొంగ చేస్తుంది. ఉప్పొంగ చేసే జ్ఞానాన్ని పక్కన పెట్టి కొన్నిసార్లు మన జ్ఞానము చేత మన సహోదరుడు నశించిపోతాడని కూడా మొదటి కొరింథీ పత్రిక ఏడో అధ్యాయంలో రాయబడింది. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, మేము తెలుసుకున్న విషయం మీరు తెలుసుకోవాలి. దేవుడు మాకు తెలియజేసిన విషయం మీకు తెలపాలనుకుంటున్నాము. మీరు నేను అజ్ఞానంలో ఉండడం దేవుని చిత్తం కాదు. మేము అజ్ఞానంలో ఉన్నాం, కానీ దేవుడు మాకు బోధిస్తూ వచ్చాడు. మూడున్నర సంవత్సరాలు ఆయనతో ఉన్నాం కాబట్టి ఆయన మాకు చాలా విషయాలు బోధించాడు. మేము గ్రహించేటట్లు చేశాడు, మాకు అర్థమయ్యేటట్టు చేశాడు ఆయన. స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకములోని జ్ఞానులకును వివేకులకును ఇట్టి సంగతులు మరుగు చేసి బాలురకును పసిపిల్లలకును దీన్ని బయలుపరుచుతూ నిన్ను స్తుతిస్తున్నానని చెప్పాడు. ఎవరి బాలురు? పసిపిల్లలు. పసిబాలురు ఎవరు? అల్పులైన ఈ చిన్నవారికి అన్నాడు చూసారా, శిష్యులను ఉద్దేశించి అన్నాడు. తెలుసుకోవాల్సినవి ఏంటి? ఓ నాకు చాలా తెలుసండి, నాకు ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు, నేను తెలుసుకోవాల్సిన అవసరం లేదు అని అనుకోకూడదు. అలా అనుకున్నవాడు మూర్ఖుని కిందనే ఎంచబడతాడు. ఒక మాట చదువుతున్నాను, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట మనకందరికీ తెలిసిన మాటే, అయినప్పటికీ సందర్భం వచ్చింది కాబట్టి నేను దాన్ని చదువుతున్నాను. స్తోత్రం. ఎనిమిదో అధ్యాయం రెండో వచనం. ఒకడు, ఎవడైనా ఒకడు, సంఘములో ఒకడు, సంఘానికి వెలుపలైన ఒకడు తనకేమైనాను తెలియను అనుకొనుంటే ఎవరికి ఏమి తెలియదు అనడం లేదు, మనకి ఏదో ఒకటి తెలుసు. తెలియకుండా మనకు I know something, you know something, we don't know everything కదా. ఒకడు తనకేమైనా తెలియని అనుకుని ఉంటే తాను తెలుసుకోనవలసినట్టు, స్తోత్రం, ఇంకను ఏమీ తెలుసుకున్నవాడు కాదు. తెలుసుకొనవలసినట్లు ఇంకనూ ఏమీ తెలుసుకున్నవాడు కాదు. ఇంకనూ ఏదైనా తెలుసుకోవాలంటే తెలియనట్టుగానే ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. మనకు తెలుసండి, సముద్రంలో ఒక నీటి బిందువు అంత తెలుసు, కానీ సముద్రం అంతా మనకు తెలియదుగా. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, తెలుసుకోవలసిన విషయాల గురించి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. ఏమంటే మీరు మమ్మల్ని తేరి చూడడం ఇవన్నీ ఎందుకు అవసరమా? మేము చెప్పాం కొద్దిసేపు క్రితం మా వైపు తేరి చూడొద్దని. నిన్న చెప్పాం మేము మా వైపు తేరి చూడొద్దని. మా సొంత శక్తి సొంత భక్తి చేత అయితే మా వైపు చూడండి, మా వైపు ఎందుకండి మీరు చూడడం? నో, మా వైపు చూడొద్దు. మేమేదో హీరోలమను, మేమేదో జైంట్స్ మను, మేమేదో ఆత్మీయులమను, మేమేదో దేవదూతలం అన్నట్టుగా మీరు మమ్మల్ని దయచేసి చూడొద్దండి. యేసుక్రీస్తు నామములో స్వస్థత జరిగింది అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. You should know that this man, this crippled man was healed by the power of the name of Jesus. Hallelujah. వాడు మందులు మాత్రల వలనో, లేకపోతే ఫిజియోథెరపీ వలనో, లేకపోతే ఇంకా ఏదైనా వైద్య విధానాల వలనో, ఇంకా దేవదూత వచ్చి నీళ్లు కదిలించడం వలనో, నో, వీడు యేసు నామములో స్వస్థ పొందాడు. మనం తెలుసుకోవాల్సిన విషయం, people would be healed by the power of the name of Jesus Christ. స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయం, రెండో అధ్యాయము పద్నాలుగు పదహారు వచనాలు మనం గమనించినట్లయితే, రెండో అధ్యాయము
అయితే పేతురు ఆ పదకొండుతో కూడా లేచి నిలిచి బిగ్గరగా ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక.
ఇది మీకు తెలియనుగాక, ఇది మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఏంటట? అంత్యదినముల్లో జరగబోయే దాని గురించి మీరు తెలుసుకోవాలి. అంటే ఇవి అంత్యదినాలు, ఈ రోజుల్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి. రేపేం జరగడం మనకేం తెలుసండి అని కాదు. అంత్యదినాల్లో జరిగేది అనగా ప్రభు రాకడ ముందు జరిగేది ఏంటి అని మనం కొద్దిగా ఆలోచిస్తే, పేతురు గారు చెప్పారు, మీరు యోవేలు గ్రంథం చదవలేదా? ప్రవచనాలు చదవలేదా? ఎందుకు నేను నిందలేస్తారు? ఓహో, వీళ్ళు మందు తాగి వచ్చినట్టున్నారు, వీళ్ళకి ఏం పని లేదండి, ఇప్పటికే తొమ్మిది రోజులు ప్రార్థనలో ఉన్నారు, ఇక పది రోజులు ఆ ప్రార్థనలో ఉండి బాగా పిచ్చెక్కినట్టుంది అని మీరు ఏదో అనుకుంటున్నారేమో. No no no, that's wrong. మేము ఇప్పుడు పొందిన అనుభవానికి ఆధారము బైబిల్లో ఉంది. మేము ఆశీర్వదించబడిన ఈ ఆశీర్వాదానికి, మేము పొందుకున్న ఈ ఆశీర్వాదానికి మూలము బైబిల్లో ఉంది. యోవేలు గ్రంథం ప్రవచించాడండి, యోవేలు ప్రవచించాడండి. అంత్య దినాల్లో ప్రవచనాలు నెరవేరుతున్నాయి. దేవుని స్తోత్రం. అంటే ఆయా సందర్భాల్లో ప్రవచనాలు నెరవేరుతున్నాయి, దాంట్లో భాగంగా స్తోత్రం ప్రవచనాలు నెరవేరుతున్నాయి. ఏవో ప్రవచనాలు నెరవేరుతున్నాయి సంగతి కాదండి, అంత్య దినాల్లో జరిగింది ఇది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంత్య దినాల్లో ఏం జరగబోతుంది అనే దాని గురించి టెన్షన్స్ ఉన్నాయి. ఎస్కటాలజీ అనేటువంటి ఒక శాస్త్రం ఉంది, అంత్యకాల శాస్త్రం. ఏం జరగబోతుంది అంత్య దినాల్లో కుమ్మరించబడేటువంటి ఆత్మను గురించి ఎరిగి ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు నామంలో జరిగినటువంటి అద్భుత కార్యాన్ని గురించి ఎరిగి ఉండాలి. అంత్య దినాల్లో జరగబోయే దాని గురించి ఎరిగి ఉండాలి. రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం, అపోస్తుల కార్యములు రెండో.
మీరు సిలువేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తునిగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతా రూఢిగా తెలుసుకోవాలని చెప్పాను.
ఇది మీరందరూ తెలుసుకోవాలి. ఏంటది? యేసుప్రభు చేసిన బోధలన్నీ తెలుసుకోవాలని కాదు, యేసుప్రభు ఎక్కడ ఏ అద్భుతం చేశాడో దానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవాలని కాదు. మీరు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? యేసును దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను నియమించాడు. He was appointed. Appointment దేవుడిచ్చాడు. మనిషి డిసప్పాయింట్మెంట్ ఇస్తాడు, అంతేనండి. అపాయింట్మెంట్ అనేది దేవుడిస్తాడు, it's a divine. కానీ డిసప్పాయింట్మెంట్ అనేది మనుషుల ద్వారా వచ్చేది. డిసప్పాయింట్ చేస్తారు, డిస్కరేజ్ చేస్తారు. ఇక్కడ మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, మూడో విషయం, యేసుక్రీస్తును నియమించాడు. యేసుక్రీస్తు తనను తాను నియమించుకోలేదు, తనను తాను పిలుచుకోలేదు, తనను తాను పంపుకోలేదు. తాను నియమించబడింది, పంపబడింది, తాను ఈ లోకానికి వచ్చింది. ఇవన్నీ వీటి వెనకాల ఏదో ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం మనం మెల్లగా అర్థం చేసుకోగలం. మానవుల రక్షణ, పాపుల రక్షణ, పాప పరిహారం, దీనికోసం ఆయన నియమించబడ్డాడని మనం అర్థం చేసుకోవచ్చు.
నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. నాలుగో అధ్యాయము పదో వచనం, మన మూలవాక్యం కనుక అక్కడ రాయబడింది, యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం. మీరు చంపారండి, దేవుడు ఆయన్ని లేపాడు. దేవుడు కనుక ఆయన్ని లేపాడు. మీరు దుర్మార్గులైన మనుషులు కనుక ఆయన్ని చంపారు. దేవుని కుమారుడిని చంపడం ఏంటండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం తెలుసుకోవాల్సిన విషయాలు బోల్డ్ ఉంటేగా పేతురు గారు తెలుసుకోవాల్సిన విషయాల గురించి కొన్నిటి గురించి చెప్పాడు. ఆ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, నెంబర్ వన్, యేసుక్రీస్తు నామములో స్వస్థత. ఇప్పుడు, అప్పుడు, ఎప్పుడైనా. యేసుక్రీస్తు అనే వ్యక్తి జీవించి ఉన్నప్పుడే, అంటే జీవించి ఉన్నప్పుడే అంటే చచ్చిపోయాడని కాదు నా మాట యొక్క ఉద్దేశం. భూమి మీద వాళ్ళ భాషలో చెప్పాలంటే జీవించి ఉన్నాడు. జీవించి ఉన్న టైంలో అద్భుతాలు జరిగాయి. ఇప్పుడు ఎక్కడున్నాడు, జీవించి ఉన్నాడా చచ్చిపోయినాడా అని ఎవరైనా అడిగితే, ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన ఇప్పటికీ సజీవుడిగా ఉన్నాడు. ఆయన సజీవుడిగా వచ్చాడు, శరీ శరీరుడిగా వచ్చాడు ఒకటి, ఆయన చనిపోయాడు, ఆయన వెళ్ళిపోయాడు. అయినప్పటికీ ఇప్పటికీ సజీవుడిగా ఉన్నాడు. చనిపోయిన తర్వాత కూడా సజీవుడిగా ఉన్నాడు. చనిపోయిన తర్వాత లేచి ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత కూడా సజీవుడిగా ఉన్నాడు. రెండు వేల సంవత్సరాలు అయింది. ఒకవేళ యేసు కానీ సమాధిలో కానీ ఉన్నట్లయితే, యేసు ప్రభు యొక్క సమాధి తెరవబడకపోయి ఉన్నట్లయితే, ఈ పాటికి ఎప్పుడో ఆ మాంసం అంతా కుళ్ళిపోయి మట్టిలో కలిసిపోయి, అంతేకాకుండా ఎముకలు కూడా లేకుండా ఉండే పరిస్థితి ఏర్పడచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఆయన్ను మృతుల్లోంచి లేపాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పేతురు గారు చెప్పిన నాలుగు విషయాలు: యేసుక్రీస్తు యొక్క నామము యొక్క శక్తి, రెండోది అంత్య దినాల్లో జరగబోయేది, మూడోది యేసు ప్రభు యొక్క నియామకం, it's appointment, నాలుగవదిగా యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం. ఈ నాలుగు విషయాలు సిద్ధాంతపరమైన విషయాలు, ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఇది అందరి పని. స్తోత్రం. ఈ మనిషి ఒక మనిషి, లేకపోతే ఈ మనుషుడు అనగా యేసు ప్రభు ఏం జరిగింది అనే దాని గురించిన జ్ఞానం మనకు అవసరం. నిన్నటి ఎపిసోడ్లో చెప్పినట్లుగా మతానికి మార్గానికి ఉన్నటువంటి తేడా పరిజ్ఞానం.
మతానికి పరిజ్ఞానం లేదు, మతానికి మానవత్వం లేదు. కానీ ప్రభు మార్గానికి మనసాక్షి ఉంది, మానవత్వం ఉంది, అది మార్గం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి కొన్ని తెలుసుకోవాల్సిన సంగతులు తెలుసుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ కృపను అనుగ్రహించును గాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.